ప్రియులారా, calvary worship temple పక్షముగా హృదయపూర్వకమైన రెండు వేల ఇరవై ఐదు నూతన వత్సర శుభములు శుభవందనములు మీకు మీ కుటుంబానికి తెలియచేయుటకు సంతోషిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు జన్మములో ముడిపడి ఉన్న నూతన వత్సర ఆశీర్వాదములు మీకు మీ కుటుంబానికి యేసు ప్రభువారు ప్రత్యేక రీతిలో దీవించాలని మా అన్ని ప్రార్థన సమయాల్లో మీ కొరకు ప్రార్థించుచున్నాము. యేసుక్రీస్తు ఈ నూతన సంవత్సరం యొక్క ఆశీర్వాదములు మన కుటుంబాలకు అనుగ్రహించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మనం పుట్టిన నాటి నుండి క్రొత్త వత్సరం వస్తూ పోతూ ఉంది. మనలో యేసు ప్రభువారు ఆలోచిస్తున్న మాదిరిగా తనలో మనం రూపాంతరమనేటటువంటి నూతనమైనటువంటి స్వభావము, నూతనమైనటువంటి ఆలోచన విధానము, నూతనమైనటువంటి మారు మనసు పొందే విధానము క్రీస్తులో మనం కలిగి ఉన్నామా అన్నదే ప్రశ్న. ప్రభు అనుగ్రహించినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సరంలో మనము విజయ జీవితము సాధించాలంటే యేసు ప్రభువారిలో రూపాంతరము పొందుట అనివార్యం. రోమపత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము ప్రకారముగా క్రీస్తునందు మనము మన మనస్సును మార్చుకొని రూపాంతరము చెందుట ద్వారా రక్షణ యొక్క నూతన అనుభవంలోకి వచ్చుట ద్వారా యేసు ప్రభువారు అనుగ్రహించు నూతన ఆశీర్వాదములు వ్యక్తిగతంగా మీరు కుటుంబ పరంగా సంఘపరముగా ఆయన నూతన ఆశీర్వాదములు అనుభవించే కృప కలుగుతుంది. నాతో చెప్పగలరా? హల్లెలూయా. ప్రియులారా, క్రీస్తునందు రూపాంతర ఆశీర్వాదముల కొరకు దేవుడు అనుగ్రహించు తన యొక్క వాక్యము యొక్క వాగ్దానము ఒక్కమారు పరిశుద్ధాత్మ శక్తితో ధ్యానం చేయుటకు ముందుకు సాగిపోదాం. ప్రభు అనుగ్రహించినటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సరంలో మనము విజయ జీవితము సాధించాలంటే యేసు ప్రభువారిలో రూపాంతరము పొందుట అనివార్యం. ప్రియులారా, నేటి మన సంఘాల్లో, మన సమాజంలో, మన కుటుంబాల్లో దేవుడు అనుగ్రహించు నూతనమైనటువంటి ఆశీర్వాదముల కొరకు నలభై దినాల వ్రత దినాలు, ఉపవాస దినాలు, ప్రార్థన దినాలు, దీక్ష దినాలు ఇలా మనం చేస్తూ ఉంటాము. ఇలా చేయుట తప్పు అని నేను అనటం లేదు, కానీ నలభై రోజులే కాదు సుమా. ఒకసారి యేసు ప్రభువులోకి వచ్చినటువంటి మనము మన జీవిత కాలము పర్యాంతరం వరకు కూడాను దీక్ష దినాలే, వ్రత దినాలే, ప్రార్థన దినాలే, ప్రభువు సంఘ సహవాస దినాలు సమృద్ధిగా కలిగి ఉండాల్సినటువంటి అవసరత ఉంది. చాలా మంది ఈ దీక్షను పూనుకున్న నలభై రోజులు చాలా నిష్ఠగా పవిత్రతతో కూడినటువంటి దేవుని యొక్క ఆదేశ సూత్రాలు పాటించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆ తదనంతర కాలంలో యథారాజ తదా ప్రజ, కుక్క తన వాంతికి తిరుగునట్లుగా తిరిగేస్తారు, పంది బురదలో పొర్లినట్లుగా మరలా పాత జీవితానికి వెళ్ళిపోతారు. ఇలాంటి ప్రయత్నాలు వృధా. దైవికమైనటువంటి నూతన ఆశీర్వాదాలు వీరికి చెందవు, అనుభవించే కృప కలుగదు. దేవుడు ఆదాము హవ్వకు చెప్పాడు, ఇదిగో ఈ తోటలో ఉన్నటువంటి ప్రతి వృక్ష ఫలాలు మీరు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే ఆ మధ్యలో ఉన్నటువంటి మంచి చెడులను తెలియచేసే ఆ వృక్ష ఫలములను మాత్రము మీరు తినకూడదు, తింటే చనిపోతారు సుమా అని ముందుగానే హెచ్చరించాడు. ఆదికాండము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదిహేడవ వచనం మనకు తెలియచేస్తా ఉంది. ప్రియులారా, దేవుని మాటను నిర్లక్ష్యం చేసి మంచి చెడులు తెలియచేసేటటువంటి ఆ వృక్ష ఫలాన్ని వారు తిన్నట్లుగా ఆదికాండము మూడవ అధ్యాయం మొదటి ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో వ్రాయబడింది. అలా వారు పాపమనే తొక్కివేయబడేటటువంటి పాత జీవితంలోకి నెట్టివేయబడ్డారు. తత్ఫలితంగా యేసు ప్రభువారు లేకుండగా మనం ఏ పని చేసినా గాని అది దేవుని యొక్క దృష్టిలో అంగీకారకృతముగా ఉండదు. కారణము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామములో అవి ప్రక్షాళనం గావించబడటం లేదు. అందుచేత ప్రక్షాళనం గావించబడుట ఎప్పుడైతే జరుగుతుందో మనిషిలో, ఆయన చేసే పనిలో, అప్పుడే రూపాంతరం యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదాలు మన జీవితాల్లో ప్రజ్వరిలింపబడతాయి. అందుకే దేవుడు ఆ తోటలో జీవ వృక్ష ఫలములను అనుగ్రహించే ఒక చెట్టును దేవుడు నాటి ఉండెను. ఆ చెట్టు ఫలములు ఈ పాపంలో పడ్డ, అతిక్రమంలో పడ్డ, పాత రోత తొక్కివేయబడేటటువంటి, దేవుని అనుగ్రహం కోల్పోయేటటువంటి జీవితంలో పడినటువంటి ఆదాము హవ్వలు మరలా ఆ జీవ వృక్షం యొక్క ఫలాలు తిని వారు నిరంతరం వారు బ్రతికి ఈ భూమి మీద మహా చెడ్డ కార్యాలు చేస్తారు అనే ఉద్దేశంతో దాన్ని వారు తీసుకొని తినకుండగా, జీవ వృక్షం యొక్క దరికి చేరకుండగా ఖడ్గ జ్వాలలను దేవుడు ఏర్పాటు చేసి కెరూబులు షెరూబుల ద్వారా వాటిని భద్రపరచటం జరిగింది. ప్రియులారా, ఆ జీవ వృక్షమై ఉన్న యేసు ప్రభువారు ఈ భూమి మీద పాపములో నెట్టివేయబడినటువంటి పాత రోత జీవితం గడుపుతున్నటువంటి, నరకప్రాయమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి వారిని తిరిగి తన యొక్క జీవంతో ఉద్ధరింప చేయటానికి, నిత్య జీవాన్ని ప్రసాదించడానికి, తన యందు రూపాంతరం ద్వారా నూతన ఆశీర్వాదములు ఈ భూమి మీద అనుభవించడానికి, పరలోకానికి వెళ్ళడానికి ఆ ఏదేను వనంలో ఉన్నటువంటి జీవ వృక్షమై ఉన్నటువంటి యేసు ప్రభుల వారు ఈ భూమి మీదికి ఆయన రావడం జరిగింది. ప్రియులారా, ఆయన ఈ భూమి మీద ఉదయించుట చేత తన ప్రజలై ఉన్నటువంటి మన అందరి పాపములను ఆయన విమోచించి, క్షమించి, పరిహరించి రక్షణలోకి నడిపి నడుపుతూ ఉన్నట్లుగా మత్తాయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనం సెలవిస్తుంది. ఆయన ఈ భూమి మీద ఉదయించుట చేత, అవతరించుట చేత మనందరికీ ఆయన రెక్కల నీడలో ఆశ్రయించినటువంటి వారందరికీ ఆరోగ్యము కలుగుతుంది అని, ఆయన నీతి మనకు ప్రసాదించబడుతుంది అని, నీతి యొక్క ఆశీర్వాదాలు మనకు కలుగుతుంది అని మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయం రెండో వచనం సుస్పష్టం చేస్తా ఉంది. అంతేకాదు ప్రియులారా, ఆయన ఈ భూమి మీదికి దిగి వచ్చి పరలోక రాజ్యాన్ని ఆయన స్థాపించారు. ఆ పరలోక రాజ్యంలో నీవుంటే గనుక ఆయన యొక్క గొప్ప ఆలోచనల చేత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గొప్ప విజయం సాధించడానికి ఆయన ఆలోచనలు ఇస్తాడు, నీకు సమాధానమిస్తాడు, శాంతిని ప్రసాదిస్తాడు, గొప్ప అభివృద్ధి సాధించడానికి కావలసినటువంటి ఆయన జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. కనుక ఆయన అవతారం యొక్క స్థితిగతులు గ్రహించినటువంటి నీవు పాత రోత బ్రతుకు నుండి నూతనమైనటువంటి రూపాంతరంలోకి రాగలిగినట్లయితే, ఈ సత్యాన్ని నువ్వు ఎరిగినట్లయితే, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ కొరకు, నీ కుటుంబం కొరకు, సమాజం కొరకు, నువ్వున్న సంఘము కొరకు గొప్ప కార్యాలు మీరు చేసుకోగలుగుతారని దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనము సెలవిస్తుంది. ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై ఐదులో యేసు క్రీస్తులో ఘన విజయం మీరు సాధించడానికి కేవలం ఐదు సూత్రాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. అవి పాటించి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అత్యధికమైనటువంటి రూపాంతరం యొక్క ఆశీర్వాదాలు, నూతన జీవితం యొక్క ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందడానికి ప్రయత్నం చేయండి, అభ్యాసించండి, సాధన చేయండి. ప్రభువు మీకు తోడుగా ఉండి ఈ ఐదు సూత్రాలు పాటిస్తూ అద్భుతమైన విజయం సాధించడానికి దేవుడు దీవించగలుగుతాడు. ఒకటి, దేవుని మాటలు విను, తర్వాత నమ్మిక మాత్రము ఉంచు. దేవుని యొక్క వాక్యము వినుట ద్వారా విశ్వాసం అధికమవుతుందని రోమపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం సెలవిస్తుంది. దేవుని యొక్క మాటలు నువ్వు ఎప్పుడు కూడా వింటూ ఉండుట ద్వారా పాత రోత బ్రతుకు నుండి పరిశుద్ధతలోకి, పవిత్రతలోకి మార్చబడగలుగుతావని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మూడవ వచనం సుస్పష్టం చేస్తా ఉంది. ఇలా నువ్వు పరిశుద్ధతలోకి వచ్చినటువంటి మీరు, విశ్వాసంలో బలం పుంజుకున్నటువంటి మీరు దేన్నైనా మీరు సాధించగలుగుతారు సుమా అని మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము స్పష్టం చేస్తుంది. రెండు, దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉండు, నీ ఆలోచనలు సఫలమైపోతాయి. ప్రియులారా, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని నామాన్ని ఆశ్రయించు, దేవుని సన్నిధిని ఆశ్రయించు, ఆయనిచ్చిన వాక్య ప్రకారంగా జీవించడం మొదలుపెట్టు. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడు నుండి ఎనిమిది వచనాలు నీ జీవితానికి ఏ కొరత కొదువ ఉండదని ఆ వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాల ప్రకారంగా దుష్టుల ఆలోచన చొప్పున నడువక, అన్నటువంటి లేఖన భాగాలు మనందరికీ తెలుసు. నీవు ఫలమిచ్చు చెట్టు వలె నిరంతరం ఫలిస్తూ ఉంటావు. మూడో వచనం చిట్ట చివర్లో నీవు అనుకున్నవన్నీ కూడాను సఫలం అవుతాయి అని వ్రాయబడింది. అభ్యాసం చేయండి. మూడు, హృదయంలో దేవుని మాటలు ఉంచు. నీవు నిరంతరం జీవించడానికి వెసులుబాటు అవుతుంది. ఆరోగ్యవంతుడుగా, శక్తివంతుడుగా, బలవంతుడుగా జీవించడానికి దేవుని కృప కలుగుతుంది. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనం ప్రకారంగా ఆయన మాటలు మనము జీవించడానికి కావలసినటువంటి గొప్ప శక్తి కలిగించేటటువంటి దేవుని యొక్క ఆత్మగా ఉంది అని ఆ వాక్యం సుస్పష్టం చేస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఐదు నుండి పది వచనాలు గమనించినట్లయితే అక్కడ ఎండిపోయినటువంటి ఎముకలు మనకు కనిపిస్తాయి. ప్రవక్త ద్వారా దేవుడు తన నోట దేవుని మాటలు ఉంచి ప్రవచించుమని చెప్పినప్పుడు ఆయన ఎండిపోయినటువంటి ఎముకలకు ఆ వైపు చూస్తూ ప్రవచించినప్పుడు ఎండిపోయినటువంటి ఆ యొక్క హస్తి పంజరాలు తిరిగి మాంసము నరాలతో రక్తముతో పూడ్చబడి బలవంతులైనటువంటి మహాసైన్యమై వాళ్ళు నిలిచారని ఈ వాక్యం మనకు స్పష్టం చేస్తా ఉంది. ఈ వర్తమానం వింటున్నటువంటి మీరు ఈ రెండు వేల ఇరవై ఐదవ నూతన వత్సరంలో ఘన విజయం సాధించాలంటే ఈ ప్రయత్నం చేయండి. నాలుగు, దేవుడు చెప్పినట్లుగా చెయ్యండి. ఈ భూమి యొక్క మంచి ఆశీర్వాదాలు మీ సొత్తు, మీ సొంతం కాగలదు. ఏం చెయ్యాలి? నేను చెప్పాను కదా, మన పితరులైనటువంటి ఆదాము హవ్వలు వారు చేసినటువంటి ఉల్లంఘన దోషము మనందరి మీదికి వచ్చింది అన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ క్రమంలో ఇప్పుడు మనం ఉన్నటువంటి పాత రోత బ్రతుకును బ్రతకాల్సినటువంటి పరిస్థితి ఆ యొక్క ఉల్లంఘన తీసుకొస్తుంది. అందుచేతనే ప్రభువు నామంలో మనము క్షమనొందేటటువంటి హృదయం కలిగించుకోవాలని, పశ్చాత్తాప హృదయాన్ని మనము పొందుకోవాలని, మన పాపాన్ని ప్రభు యొక్క రక్తంలో కడిగివేసుకోవాలని, శుద్ధీకరించుకోవాలని యేసుక్రీస్తు వారు ఆయన కార్చినటువంటి పరిశుద్ధ రక్తము ద్వారా మనము పరిశుద్ధులముగా తీర్చిదిద్దబడతామని మొదటి పేతురు మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం స్పష్టం చేస్తా ఉంది. ఒకరోజు స్వస్థత చేకూర్చినటువంటి యవ్వనస్తునితో యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, చూడు నాయనా, నీవు ఆరోగ్యం పొందుకున్నావు, నీకు స్వస్థత లభించింది, కనుక ఇక ముందు నువ్వెన్నడు కూడాను పాపము చేయకు సుమా, జాగ్రత్త అని హెచ్చరించారు. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అందుచేత సర్వ మానవ జాతికి దేవుడు ఈ ఆహ్వానాన్ని ఇస్తా ఉన్నాడు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు. మీ పాపముల్లో మీరు పడి ఉన్నారు, అవి నా యొక్క పరిశుద్ధతతో ఇంకా అది పవిత్రపరచబడలేదు, శుద్ధీకరించబడలేదు, మీ అనారోగ్యములన్నీ కూడాను స్వస్థత చేకూర్చబడలేదు. కనుక రండి, మన వివాదాన్ని తీర్చుకుందాము. నా మాటను నమ్మి నాతో మీరు ఏకీభవించి నేను చెప్పినట్లుగా మీరు చేసినట్లయితే మీ పాపములన్నీ కూడాను హిమమంతా గొర్రెబొచ్చంత తెల్లగా చేస్తాను. అప్పుడు మీరు ఈ భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవించే కృప నేను కలిగిస్తానని యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు పద్దెనిమిదో వచనం మనకు సుస్పష్టం చేస్తా ఉంది. ప్రయత్నం చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అద్భుతమైనటువంటి ఆశీర్వాదం మీ సొత్తు మీ సొంతం చేయటానికి దేవుడు ఇష్టపడి ఉన్నాడు. ఐదు, దేవునితో సహవాసం చేయండి. సంఘమా, వర్తమానం వింటున్నటువంటి ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నేనెప్పుడు కూడాను యేసు ప్రభు వారితో సహవాసం చేస్తాను, సంఘ సహవాసంతో నేను సహవాసంలో ఉంటాను, ప్రభువును ఆరాధన చేస్తా ఉంటాను అని తీర్మానించుకోగలుగుతావా? ఘన విజయం నీ సొంతం కాబోతుంది. ప్రియులారా, సహవాసానికి పిలిచింది యేసు ప్రభువారు. ఆయన మానవుడు కాదు సుమా, నమ్మదగిన దేవుడని మొదటి కొరింథీ మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం స్పష్టం చేస్తుంది. అలా మీరు తన సహవాసానికి వస్తే ఏం జరుగుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ముప్పై వచనాలు చూస్తూ ఉండండి. నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు వారితో నువ్వు సహవాసానికి వస్తే సమాధానం కలుగుతుంది. రెండవదిగా మేలు కలుగుతుంది, ఇరవై ఒకటో వచనం. మూడవదిగా నువ్వు అభివృద్ధి పొందుకుంటావు. కారణం, ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు పై నాలుగు విషయాలు కూడా నువ్వు నీ జీవితానికి అన్వయించుకున్నప్పుడు నీ హృదయంలో ఉన్నటువంటి పాప దోషములన్నీ కూడాను ప్రక్షాళనం గావించబడుతుంది, పరిశుద్ధపరచబడుతుంది, పవిత్రపరచబడుతుంది. కనుక ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి దోషములన్నీ పోతాయో, నీలో ఉన్న పాపములన్నీ పోతాయో, అప్పుడు నువ్వు అభివృద్ధి చెందేటటువంటి యోగ్యత, ధన్యత, భాగ్యము కలుగుతుంది. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. నాలుగవదిగా నీకు గొప్ప సంతోషం కలుగుతుంది, మహా ఆనందం కలుగుతుంది, రక్షణ యొక్క అనుభవంలోకి నువ్వు రాగలుగుతున్నావు. ఇది ఎంత ఘనత అని ఇరవై ఆరో వచనం స్పష్టం చేస్తుంది. ఐదవదిగా నువ్వెప్పుడు ప్రార్థన చేసినా గాని నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తా ఉంటాడు, ప్రార్థనకు ప్రతిఫలం ఇస్తూ ఉంటాడు. ఇరవై ఏడవ వచనం. ఆరవదిగా నీ ఆలోచన, నువ్వేమైతే ఆలోచన చేస్తా ఉంటావో ఈ రెండు వేల ఇరవై ఐదులో సాధించాలని అది సుస్థిరంగా నీవు ఘన విజయం సాధించడానికి దేవుడు నిన్ను దీవిస్తూ ఉంటాడు. ఇరవై ఎనిమిదవ వచనం. ఆయన వెలుగులో, ఆయన పరిశుద్ధతలో, ఆయన మహిమలో నువ్వు ప్రకాశిస్తూ ఉంటావు. ఇదే ఇరవై ఎనిమిదవ వచనం స్పష్టం చేస్తుంది. ఏడవదిగా నీవు నూతన జీవితము అనుభవిస్తావు, నూతనమైనటువంటి ఆశీర్వాదంతో నువ్వు అలంకరించబడతావు. ముప్పై వచనం స్పష్టం చేస్తా ఉంది. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ ఐదు ప్రాముఖ్యమైనటువంటి దేవుని యొక్క ఆదేశ సూత్రాలు రెండు వేల ఇరవై ఐదులో నువ్వు విజయం సాధించడానికి ఈ ఐదు సూత్రాలను సునాయాసంగా నువ్వు పాటించగలుగుతావు. ఒక్కసారి ఈ ఏడాది ఈ మొదటి మాసంలో ఈ మొదటి దినంలో నువ్వు తీర్మానించుకో. ఈ ఐదు సూత్రాలు నువ్వు నీ జీవితానికి అన్వయించుకో, దాన్ని వెంబడించి ఒక్కసారి చూడు. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సర అంతంలో నువ్వు సాక్ష్యం చెప్తావు, దేవుడు నాకు ఇంత ఘన విజయం ఇచ్చాడు, ఇంత ఆశీర్వాదాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని నువ్వు సాక్ష్యం చెప్పగలుగుతావు. అలాంటి మహా గొప్ప దేవుని యొక్క కృప ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ ఘడియలో ఈ వర్తమానం విన్నటువంటి మీ అందరికీ దేవుడు సమృద్ధిగా అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించునుగాక. దైవాశీస్సులు.